Telugu Desam party land titling act అడ్డం పెట్టుకొని ఏకంగా జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల్లో ఓడించాలి అన్నట్టుగా ప్రచారం చేస్తోంది. జగన్మోహన్ రెడ్డి మొత్తం భూములు లాగేసుకుంటారు, ఇదో నల్ల చట్టం, ప్రపంచంలో ఎక్కడా లేదు ఇలాంటి చట్టం అంటూ మాట్లాడుతుంది. కానీ ఇదే తెలుగుదేశం పార్టీ ap assembly సాక్షిగా ఈ బిల్లును స్వాగతించింది. తెలుగుదేశం పార్టీ తరఫున 2019 జూలై 29న అసెంబ్లీలో జరిగిన చర్చ సందర్భంగా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్కి పయ్యావుల కేశవ్ మాట్లాడారు. ఆ రోజు పయ్యావుల కేశవ్ దీన్ని ఒక గొప్ప ఆశయం ఉన్న బిల్లుగా కీర్తించారు. అసలు ప్రపంచంలో 150 ఏళ్ల క్రితం ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా ఇది చేసింది, దాన్ని అనేక దేశాలు తీసుకున్నాయి, మన భారత ప్రభుత్వం కూడా ఈ బిల్లు అవసరాన్ని గుర్తించింది అంటూ ఆ రోజు ఎలా మాట్లాడారో, ఎంత బిల్లును ఎంతగా సమర్థించారో ఒకసారి చూడండి పయ్యావుల కేశవ్.
బిల్లు తప్పకుండా ఒక పాజిటివ్ డైరెక్షన్ లో వెళ్ళేటువంటి బిల్లు అధ్యక్ష. తప్పకుండా ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం. మంత్రి గారు చెప్పినట్టు వారు లక్ష్యాల్ని చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇవాళ భూమి కొనాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది నిజమైనటువంటి టైటిల్, డిస్ప్యూటెడ్ టైటిల్ అనేటువంటిది. ఈ పరిస్థితుల్లో ఈ బిల్లు రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించింది అధ్యక్ష. మంత్రి గారు మాట్లాడుతూ ఇట్లాంటిది ఎక్కడైనా ఉందా లేదా ఇట్లాంటి ప్రాజెక్ట్ అనేటువంటిది చెప్పారు అధ్యక్ష. ఇది మన దేశానికి కొత్త కావచ్చు, కానీ ఇది 1858వ సంవత్సరంలోనే ఆస్ట్రేలియాలో ఉంది అధ్యక్ష. దాదాపు 150 సంవత్సరాల క్రితమే ఆస్ట్రేలియాలో ఉంది. దాని తర్వాత చాలా దేశాలు దీన్ని ఇంప్లిమెంట్ చేసే, మన దేశంలో కూడా రాజస్థాన్లో 2016లో land title act, ఇదే యాక్ట్ దాదాపు సిమిలర్ గా ఉన్నటువంటి యాక్ట్ ని రాజస్థాన్ కూడా పాస్ చేసింది అధ్యక్ష. ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ లేక ఇంకా వాళ్ళు కూడా పోయినట్టుగా కనపడడం లేదు అధ్యక్ష. ఆశయాలు మాత్రం చాలా గొప్ప ఆశయాలు అధ్యక్ష. ఆచరణలో ఈ ప్రభుత్వం కాదు అధ్యక్ష, ఎవరు చేపట్టినా కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటిది, చాలా కాంప్లికేషన్ తో కూడుకున్నటువంటిది. అనేక చిక్కుల్ని తొలగించే ముందు ఈ ప్రభుత్వానికి చాలా టైం కూడా పడుతుంది అధ్యక్ష. దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. బట్ ఇది ఒక పాజిటివ్ హోప్ గానే చూడాల్సినటువంటి తరుణం. ఒక పేద రైతుకో, ఒక సామాన్య కుటుంబీకుడికో ఒక క్లియర్ టైటిల్ తన దగ్గర డబ్బుంటే నిర్భయంగా వెళ్ళి కొనేటువంటి పరిస్థితిని కనిపించే దిశగా ఈ బిల్ అనేటువంటిది భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఇది 2 ఏళ్లలో అవుతుందా, 4 ఏళ్లు పడుతుందా, 5 ఏళ్లు పడుతుందా అనేటువంటిది పక్కన పెడితే తప్పకుండా ఇది ఒక పాజిటివ్ డైరెక్షన్ లో వెళ్ళేటువంటి బిల్లు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది అధ్యక్ష. సర్వే కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం చేసే ఆలోచనలో ఉంది అనేటువంటిది కూడా నేను చూశాను అధ్యక్ష. చాలా మ్యామోత్ ఎక్సర్సైజ్ అధ్యక్ష. ఇంత రాష్ట్రాన్ని టోటల్ రీసర్వే చేయడం అని అంటే ఎప్పుడో 1900 ఎగ్జాక్ట్లీ 1900 సంవత్సరంలో ఈ ల్యాండ్ సర్వే రికార్డు క్రియేట్ చేయబడితే డిపార్ట్మెంట్ 1970కి కానీ మన దగ్గర అప్డేటెడ్ రికార్డ్స్ రాలేదు అధ్యక్ష. అంటే 70 సంవత్సరాల పాటు ఈ భూమిని సర్వే చేయడానికి పట్టినటువంటి టైంని మనం ఇవాళ 2 సంవత్సరాలు. అఫ్ కోర్స్ టెక్నాలజీ మన దగ్గర ఉంది, మ్యాన్ పవర్ ఉంది. డెఫినెట్లీ ఇది ఒక పాజిటివ్ డైరెక్షన్ లో వెళ్ళేటువంటి బిల్లే ఇది. దీనికి మేము మద్దతు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం అధ్యక్ష. Thank you.
ఇది ఆ రోజు అసెంబ్లీలో ఈ బిల్లుని స్వాగతిస్తూ పయ్యావుల కేశవ్ చేసిన ప్రసంగం. ఈ బిల్లు గొప్ప ఆశయంతో ఉన్నదని చెప్పారు. ఇప్పటికే భూములు కొనాలంటే భయపడే పరిస్థితి ఉంది, దాంట్లో డిస్ప్యూట్ ఉందా, అది మంచిదా చెడ్డదా అనే భయం ఉంది. కాబట్టి ఇలాంటి టైంలో ఒక క్లీన్ టైటిల్ ఏర్పాటు చేయడం అనేది చాలా అవసరం. భారత ప్రభుత్వం కూడా గుర్తించింది, రాజస్థాన్ ప్రభుత్వం కూడా ఇలాంటి చట్టమే చేసింది. ఆస్ట్రేలియాలో 150 ఏళ్ల క్రితమే ఇలాంటి చట్టం ఉంది. అనేక దేశాలు కూడా ఆ చట్టాన్ని అడాప్ట్ చేసుకున్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఏపీలో కూడా ఇలాంటి చట్టం ఉండాలి అని చెప్తున్నారు. దాంతోపాటు పయ్యావుల కేశవ్ ముందే ఊహించారేమో ఇలా ఎలక్షన్ టైంలో తెలుగుదేశం పార్టీని ఇబ్బందులు కలిగిస్తుందేమో అని. ఆశయం అయితే చాలా గొప్పది ఈ చట్టం ఆశయం. కాకపోతే దీన్ని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో అనేక ఇబ్బందులు ఉంటాయి, అనేక చిక్కుముళ్ళను విప్పాల్సి ఉంటుంది, అనేక కష్టాలు ఉంటాయని చెప్పారు. అంటే ఇలాగే అడ్డుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి దాని ముందుకు వెళ్ళడం చాలా ఇబ్బంది అని ఆ రోజే పయ్యావుల కేశవ్ చెప్పినట్టుగా ఉన్నారు. కానీ ముందుకు వెళ్తే మాత్రం ఒక అద్భుతమైన చట్టం అవుతుంది. పేదలకు డబ్బున్నవాడు ఎవడైనా సరే ధైర్యంగా భూమిని కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని తాము తప్పనిసరిగా స్వాగతిస్తున్నాం, ఇది ఒక పాజిటివ్ యాంగిల్లో చూడాల్సిన చట్టం అంటూ కూడా పయ్యావుల కేశవ్ ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడారు. కానీ ఈరోజు మాత్రం ఇదో నల్ల చట్టం, భూముల్ని దోచేసే చట్టం, ప్రపంచంలో ఎక్కడా లేదు అంటూ మాట్లాడుతున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఈ రోజు కూడా డబుల్ స్టాండర్డ్. ఈరోజు చంద్రబాబు నాయుడు, pawan kalyan ఈ బిల్లు గురించి ఇష్టానుసారం మాట్లాడుతున్నారు, ఈ చట్టం గురించి. మరి పయ్యావుల కేశవ్ ఆ రోజు సమర్థించారు కదా, మరి ఈరోజు పయ్యావుల కేశవ్ దీనికి సమాధానం చెప్తారా? పయ్యావుల కేశవ్ చేసిన ఈ ప్రసంగంపై తెలుగుదేశం పార్టీ ఏమని సమర్థించుకుంటుంది?